అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంకరావు ఈ రోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం నమస్కారం సార్ ఏపీ వ్యాప్తంగా మీరు పర్యటన చేపట్టారు అంటే ఎండల తీవ్రత ఎంత ఉందో అది అందరికీ తెలిసిన విషయమే ఇంత ఎండలో కూడా ఏలూరు గుంటూరు లాంటి ప్రాంతాల్లో మీరు పర్యటించారు కాలినడకన అలానే సముద్ర తీరాల దగ్గర సముద్ర ప్రాంతాల దగ్గరికి వెళ్ళారు ఇక అడవుల దగ్గరికి అడవుల్లో ఎవరైతే నివసిస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళారు ఇక పా కుర్పం అలానే పాడేరు పార్వతీపురం లాంటి ఏరియాలో మీరు పర్యటన చేపట్టారు అయితే చాలా సర్వేలు చాలా విషయాలు చెప్తున్నాయి కొంతమంది ఏమో టీడీపీ కూటమి గెలుస్తుంది అంటున్నారు కొంతమంది ఏమో మళ్ళీ అధికారం చేపడుతుంది అంటున్నారు మీరు ప్రత్యక్షంగా ఏపీ అంతా పర్యటించారు కాబట్టి అసలు రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అలానే ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర ఈస్ట్ వెస్ట్ రాయలసీమ ప్రాంతాల్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అందరికీ నమస్కారం మేము పర్యటించింది ఎప్పుడులా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే చేస్తున్నామో ప్రతి ఎన్నికల్లో నీతి నిజాయితీ నిబద్ధత ఉన్న మీ నియోజకవర్గాలు ఎన్నుకోండి ఓటు హక్కుని తప్పనిసరిగా వినియోగించుకోండి ఇది ప్రచారం చేయడానికి వెళ్తున్నాం ఎప్పుడు కూడా ప్రతి క్రితం సంవత్సరం క్రితం ఐదు వేల క్రితం లేదా ఏళ్ళ క్రితం ఇరవై ఏళ్ళ క్రితం కూడా ప్రతి చోట వెళ్ళటం ఒక మేనిఫెస్టో తయారు చేసుకుంటాం ప్రజల మేనిఫెస్టోని ఇవాళ తయారు చేసి మీరు ఇలాగ ఆలోచించండి ప్రజలారా అని చెప్పి మేము తేలటం ఆ దాంట్లో భాగంగా వెళ్ళాం దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ నమ్మద్రోహం నయమంచం చేస్తున్న ఉత్తర భారతీయ జనతా పార్టీని ఓడించాలని విధానం సరే ఇప్పుడు ఎందుకంటే కర్ణాటకలో కూడా ప్రచారం చేసాం ఎంతమంది అందుకని గణనీయంగా ఇంతకుముందు నేను వచ్చాను మళ్ళీ నవీనంగా నేను రాయలసీమ కూడా ఇంకోసారి వెళ్ళాల్సి ఉంది వచ్చే నాలుగు రోజులు అక్కడ ఆ ప్రాంతాల్లో ఉంటాను అంతిముందు వెళ్ళి మా ఊళ్ళోళ్ళు ఓటు వేయాలి కదండి గత నాలుగు దశాబ్దాల పైగా మా ఊళ్ళోనే ఓటింగ్ ఉంది ఓటింగ్ ఉంది ఎక్కడికి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఆ రోజు హైదరాబాద్లో పెట్టుకుని రెండు వేల పద్నాలుగు వరకు వాళ్ళు ఓటింగ్ కాకపోవచ్చు అక్కడ పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎంపీలుగా ఎన్ని వాళ్ళు అంత చాలా మందికి ముందు అలా పెట్టుకోలేదు సరే ఏదేమైనా నేను కన్సిస్టెంట్గా ఇక్కడ చెప్తా ఉన్నాను మన టీవీలో గత ఆరు నెలల నుంచి మీరు చూస్తున్నారు ఇక్కడ చూసిన వాళ్ళు కొంటున్నారు నా వాదనలో బలంగా ఏదో ఒక తేడా వచ్చిందని అనుకుంటలేదు ఎప్పుడన్నా ప్రజల అభిప్రాయాల్లో తేడా రావాలంటే బలయంగా ఏ రాజీవ్ గాంధీ గారి ఆ రోజు జరిగింది కదా యాక్షన్ జరిగి అది జరగడం లేదంటే మేనిఫెస్టోలో అద్భుతమైనది రావటము ఇంకేదన్నా ఒక పార్టీ ఇంకో పార్టీతో బ్రహ్మాండమైన ఇది రావటము తప్ప రాలేదు నా అభిప్రాయం ప్రకారం మేజర్ చేంజ్ జరగలేదు ఆరు నెలల క్రితం ఇక్కడ నేను చెప్పినప్పుడు ఎక్కడైతే వామపక్షాలు తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్నప్పుడు నూట ఇరవై స్థానాలు వచ్చేటట్టున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఫార్టీ సెవెన్ టు ఫిఫ్టీ టూ ఉన్నాయండి అప్రాక్సిమేట్లీ తర్వాత ఆంధ్రప్రదేశ్కి ద్రోహం నయవంతం చేసిన ఆ గుజరాతీ పాదుశాల దగ్గరతో వాళ్ళ కాళ్ళకి మొక్కి ఎవరు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి వాళ్ళతో పొత్తు పెట్టుకుందో అప్పుడు ఆ గ్రాఫ్ అంతా హండ్రెడ్ వన్ నాట్ ఫైవ్ హండ్రెడ్కి పడినట్టు ఇంకా కొంచెం తొంభై ఐదు వందకు పడినట్టు అనిపించింది ఆ ఓట్లు ట్రాన్స్ఫర్ విషయంలో సీట్ల విషయంలో కొంత డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు తిరిగి దిస్ దిశగా డెబ్బై నుంచి డెబ్బై స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే వంద నుంచి నూట స్థానాలు తెలుగుదేశం ప్లస్ కూటమికి వచ్చేటట్టు కనపడతా ఉన్నాం కానీ ఇప్పుడు గత కొద్ది కాలంగా పది రోజులుగా ఇరవై ఏడో తారీఖున మేనిఫెస్టో వచ్చిందండి ఎవరిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది ఆ తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈ రెండింటితో పాటు ఇతర కారణాల వల్ల ఆ పార్టీ యొక్క ప్రభావం రోజు రోజుకు తగ్గుతుంది అనిపిస్తుంది తెలుగుదేశం జనసేన కూటమి ముందుకు వెళ్తుంది ఇప్పుడు మేజర్ ఛానల్స్లో చెప్పినంత మాత్రాన నేను చెప్పిందే దా నూటఐదు స్థానాలు అయిన అనే స్థితికి దాదాపు డా ఒక అరవై డెబ్భై సర్వే సంస్థలు కానీ లేదా విన్యూ కానీ అభిప్రాయం దగ్గరికి వచ్చారు నేను కన్సిస్టెంట్గా ఉన్నాను గమనించండి టీవీలో ఉన్న వాళ్ళు కూడా గది ఏం చెప్తున్నాము అది నేను తిరిగి కాదు అంత మాత్రమే కాదు ఇతర మిత్రులతో ఉన్న సంస్థలు వాళ్ళు చేసే అంచనాలు సర్వేలు మనం చెప్పకూడదు కాబట్టి అంచనాలే వేస్తున్నాను మన సర్వేలు మాట్లాడకూడదండి ఇవ్వకూడదు యాజ్ పర్ రూల్స్ మేము సర్వే చేసిన అంచనాలకి మాట్లాడుతున్నాం అందువల్ల అభిప్రాయం ప్రకారం ఇవాళ ఇంకా కూటమి పెరిగేదట్లుంది అది రివర్సల్ అయితే కనుక ఇంతకుముందు చెప్పినట్టు నలభై ఐదు పాయింట్ మూడు శాతం ఓటింగు కూటమికి నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం ఓటింగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి త్రీ పాయింట్ నైన్ పర్సెంట్ అదర్స్కి వన్ పాయింట్ వన్ ఫోర్ నోటాకి ఇవన్నీ పర్వాలేదు కానీ సిక్స్ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ ఏదైతే ఓటింగ్ ఉందో అన్డెసైడ్ ఓటర్స్ అసలు ప్రొడాన్మెంట్ చెప్తాను చాలా ఇట్స్ గోయింగ్ టు మేక్ అది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అది తమిళనాడులో అంతా ఉన్నా సరే మీకు త్రీ ఫోర్ పర్సెంట్ నుంచి ఉండదు ఇంక్లూడింగ్ ఫెన్స్ సెక్టర్స్ గోడమె పిల్లలు లేదా డబ్బులు కాముడు పోయి లాస్ట్ మిట్లో నిర్ణయం తీసుకున్న వాళ్ళు వాళ్ళు కొంతమంది ఉండొచ్చు ఆ కాన్స్టెన్స్ కూడా వన్ టూ పర్సెంట్ చేంజ్ అవుతూ అవుతుంది కానీ సిక్స్ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ అంటే రిలేటివ్లీ వెరీ వెరీ హై ఫిగర్ వాళ్ళలో అచ్చేదికులు కనుక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వంద స్థానాలు గెలుచుకునే పరిస్థితి లేదు కానీ అలాంటి పరిస్థితి కనపట్లేదు ఎందుకంటే మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఆయన ప్రాక్టికల్ నేను ఒకదానికి మెచ్చుకుంటా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రాక్టికల్గా ఈ రాష్ట్రం నేను తిరిగి గెలుస్తాను నేను అనే నమ్మకంతో ఉన్నారు కానీ ప్రాక్టికల్గా ఇంకా ఇవ్వలేము ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది జనవరిలో మొత్తం పెన్షన్లకు అయ్యే ఖర్చు ఐదు వేల ఐదు వందల కోట్లు సంవత్సరానికి ఇప్పుడు ఇరవై ఎన్ని లెక్క వేసుకుని పెంచి ఇరవై పాతిక వేల కోట్లు చేరుకుంటుంది కష్టం అవుతుంది ఆర్థిక పరిస్థితి బాగాలేదని ఆయన విజ్ఞప్తి ప్రదర్శించారు రెండు మూడు పెన్షన్ ఉండొచ్చు ఆయన ఏమన్నా కొత్త ఇస్తారేమో వీళ్ళు ఇంకా డబల్ పెడతారేమో అనుకున్నాను ఈ కూటమి కూడా విజ్ఞప్తి ప్రదర్శించారు కానీ ఆలస్యం అయిపోయింది ఎందుకంటున్నాను ఏంటంటే ప్రజలు నాలుగు వేల రూపాయలు ఇప్పుడు పెన్షన్ దివ్యాంగులకి మిగతా వాళ్ళకి ఆరు వేలు ఇంకా ఆరోగ్య సమస్యలు గట్టిగా ఉండాలి పదివేలు అనుకుంటుంది అది ఇస్తామని ఆల్రెడీ కూటమి ప్రకటించింది ఏదైతే రాష్ట్రం మూడు వేలు ఫంక్షన్ లేకపోతే ఒక మిగతాది ఏదో ఇస్తుంటే అమ్మఒడి ఇస్తుంటే ఇంకోటి ఇస్తుంటే ఉచిత స్థాయిలో వేస్తే శ్రీలంక అయిపోతుంది ఇంకోటి అయిపోతుందని వీర అరివీర భయంకరంగా ప్రచారం చేశారు చూడండి ఎలా మారుతారు జనాలు ఇప్పుడు ఆ పార్టీలే తిరిగి నాలుగు వేలు ఇస్తాము పద్దెనిమిది ఏళ్ళ నిండి ప్రతి మా అమ్మాయికి నెలకు పదిహేను వందల రూపాయలతో పాటు పాకెట్ మనీ ఇస్తాము నిరుద్యోగులు ఇచ్చేస్తాం మూడు వేలు పని తీసుకోకుండా ఇవాళ ఒక మంచి పని జరిగింది ఏంటంటే వాలంటీర్స్కి ఒక ఉపాధి కలిపింది వాళ్ళకి మూడు వేలు ఐదు వేలు నిరుద్యోగులు తీస్తే వాళ్ళు ఎట్లా ఉం అందులో కొంతమంది పాపం ఎగ్జామ్స్ కట్టుకుంటారు ఇప్పుడు కూడా చదువుకోవచ్చు అనుకోండి కానీ మిగతా వాళ్ళు ఏం చేస్తారు సామాజిక బాధ్యత రెస్పాన్సిబిలిటీ తగ్గుతున్న నేపథ్యంలో రెండున్నర లక్షల మందికి ఐదు వేలు ఇవ్వటం వల్ల వాళ్ళ సర్వీస్ మూట అలవాటు అవుతుంది అని విమర్శించే వాళ్ళు కూడా దయచేసి గుర్తుంచుకోండి వాళ్ళ సమాజంలో మీరు తిరగండి పల్లెలు ఎలా ఉన్నాయి కుర్రాలు ఎలా ఉన్నారు వచ్చే తరం ఎలా ఉందో గమనించండి వాళ్ళ ప్రజలు వాళ్ళ ఖర్చు ఉంది బాగా పైకి కానీ ఉద్యోగ అవకాశం దొరకట్లేదు కానీ ఒక సేవా కార్యక్రమం అని ఇప్పుడు గోన్ సంచుమారి ఉద్యోగాలు మోసే వాళ్ళకి లేదా అమ్మాయిలు ట్రాఫింగ్ చేస్తాను ఆర్బన్ చేసే వాళ్ళకి వాళ్ళకి పదివేల రూపాయలు ఎందుకు పెంచారు జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి పెంచలేదు కదా ఈ నేపథ్యంలో మరి గ్యాస్ సిలిండర్లు మూడు ఫ్రీ దాంతోపాటు బస్సు ఫ్రీ జిల్లా వరకు ఇంకా చాలా ఉన్నాయి ఆ స్కీమ్ సిక్స్ స్కీమ్స్తో పాటు ఇంకా ఎన్ని ఇస్తారో తెలియదు అండి అమ్మఒడి ఒకళ్ళు నలుగురు పిల్లలు ఉంటే అరవై వేలు ఇస్తాం ఐదుగురు ఉంటే డెబ్బై ఐదు వేలు ఇస్తాం అని వెళ్ళారు అందువల్ల గమనించమని చెప్పి చెప్పు కోరుతా ఉన్నాను ఇది చాలా ఇది ఈ పోటీ చాలా ప్రమాదకరం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈజ్ నేమ్ ఫర్ డెవలప్మెంట్ ఫ్యూచర్ ఎలా ఉందో విజన్ ఆలోచించి దాన్ని అభివృద్ధి పదాన్ని తీసుకెళ్లే ఒక నాయకుడికి ఉన్న పేరున్న ఆయన కూడా ఇలాగా కింద పడిపోవటం ఇవాళ కేవలం దాంతోనే అధికారం వస్తుందనుకుంటాం రేపు పొద్దున రాష్ట్రం సంపద సృష్టిస్తానంటాం ప్రత్యేక హోదాలో యువజన హామీలు వచ్చి రాయితీలు తీసుకోకుండా సంపద ఎలా సృష్టిస్తారని అంత ఆ దాంట్లో వస్తే రెండు లక్షల కోట్ల మూడు లక్షల కోట్లు వస్తాయని పక్కన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు అది కాకుండా రాయితులు ఇండస్ట్రీస్ వస్తాయి ఇప్పుడు కీ వచ్చింది ఎన్ని సంవత్సరాల వరకు మనకేం అక్కడ రాహిచ్చాం అలా ఆంధ్రప్రదేశ్కి రాయి వాళ్ళకి అన్ని సదుపాయాలు కలిగించాం బట్ గ్రేట్ అచీవ్మెంట్ అది ఆ చుట్టుపక్కల పెరగటం కానీ మనకి అస్సాంలో కూడా వచ్చింది దీనికి నాలుగు రెట్లు ఎక్కువ మోడీ గారు గుజరాత్లో పెట్టించుకున్నారు క్యాంప్ ఎక్స్పాన్షన్ క్యాంపాషన్ ఎక్స్పాన్షన్ కానీ లేకపోతే న్యూ అడిషన్స్ కానీ పెట్టించుకుని నేను నన్ను ఖచ్చితంగా రాయితీలు వస్తేనే రేపు పొద్దున్న బాధితాలలో బాగుంటాయి ఇండస్ట్రీ బాగుంటాయి సంపద సృష్టించబడే అవకాశం కూడా ఉంటుంది అపార్ట్ ఫ్రమ్ అమరావతి రిటైల్ గ్రేట్ జాబ్ ఇంకా చేయాల్సింది అనుకుంటుంది కానీ అది చూసుకోకుండా మేము ఇన్ని ఇచ్చేస్తామంటే ఎలా ఎలా కుదురుతుందంటే రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన కేంద్రాన్ని నేను మెడల్ వంచి తీసుకొస్తాను మెడల్ వంచడం కాదు వంచేసి అక్కడ ఈయన వంచేసి తాకట్టు పెట్టేశారు ఆంధ్రప్రదేశ్ హక్కుల్ని తొంభై తొమ్మిది శాతం వీళ్ళు కూడా ఉత్తర భారత జనతా పార్టీ దగ్గర తాకట్టు పెడతాను మేనిఫెస్టోలో ఒక్క హక్కుల గురించి ప్రస్తావన లేదు ఒక స్టీల్ ప్లాంట్ ఆపుతామని లేదు నేను విభజన హామీలు తీసుకొస్తామని లేదు ప్రత్యేక హోదా గురించి లేదు ఇండస్ట్రియల్ కారిడార్ లేదు పోలవరంకి ఎట్టి పస్తులు మాములుగా మాట్లాడి కేంద్రంతో పోరాటి తీసుకొస్తాను లేదు మొత్తం ఫుల్ ప్రాజెక్టుగా నూట యాభై అడుగుల్లో నీళ్లు నిలబెడతామని డ్యామ్ కట్టేసి అయిపోయింది అంటున్నారు ఎన్ని జనాలు చెవిలో కాలిఫార్న్ పూలు పెడతారు వీళ్ళందరూ అందువల్ల నేను కోరుకునేది ఏంటంటే ఇలాంటి ఇబ్బంది కనిపరిస్థితుల్లో రాజకీయాలు ఎవరు నెగ్గినా ఏ ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం నరజాతి చరిత్ర సంస్థ పరపేరిన పడా ఎత్తునలాగా ఏమున్నది గర్వకారణం ముఖ్య పార్టీలు నాలుగు తీసుకెళ్ళి ఢిల్లీ పాఠశాల దగ్గర తెలుగు జాతి ఆత్మగోరం వాళ్ళ ఇష్టం వాళ్ళు వ్యక్తులు తగ్గు కానీ తాకట్టు పెట్టి హక్కులు కూడా తాకట్టు పెడుతున్నారు హక్కులు కూడా తాకట్టు పెడుతున్నారు చాలా ప్రమాదకరమైంది ఇది అందువల్ల నేను అడుగు అడుగుతున్నాను హంబుల్గా అందరికీ ఇవాళ సిచ్యువేషన్ మీరు అడిగింది నేను చెప్తాను ఎవరైనా నెగ్గపోతారో జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఫెయిల్ ఓవర్ ఓన్లీ ఒక అవకాశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో మహిళల్లో అంటే పూర్తి గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు దాదాపు యాభై శాతం ఆయనతోనే ఉన్నట్టు కనపడతా ఉంది సైలెంట్ ఓటింగ్ అది కానీ సెమీ అర్బన్ అంటే కొంచెం పంచాయతీ నగర పంచాయతీలు వచ్చేటప్పుడు వచ్చేటప్పటికల్లా భయంకరమైన వ్యతిరేకత ఎక్కువ ఉంది అందువల్ల నేను చెప్పినట్టు సైలెంట్ ఓటింగ్ ఉన్నా సరే బహుళంగా మొత్తం ఆ సిక్స్ పర్సెంట్ అన్డెసైడ్ వాటర్స్ వెళ్ళిపోతే ఓ ఫైవ్ పర్సెంట్ వెళ్ళిపోతే తప్ప ఆయన ఫెయిల్ ఉండే ఉంటే ఆయన ఉండే అవకాశం ఉంది వన్ సీట్లతో అదర్వైజ్ వాళ్ళు కూటమికి అనుకూలంగానే ముందుకు వెళ్ళిపోతుంది విఆర్ఓలు విఆర్ సారీ మన జడ్పీటీసీలు ఎంపీటీసీలు వీళ్ళు అంగన్వాడీ వీళ్ళందరూ కూడా వ్యతిరేకంగా చేసే కనపడుతుంది ఇంట్లో టీచర్స్ ఇవన్నీ కూడా మైనస్ పాయింట్స్ కనపడతా ఉన్నాయి పాజిటివ్ పాయింట్స్ పోల్ మేనేజ్మెంట్ మీద ఆధారపడి ఉంది పోల్ మేనేజ్మెంట్ తెలుసు కదా మీకు చూద్దాం అండి సార్ అంటే ఇంతకుముందు మీరు సైలెంట్ ఓటింగ్ అన్నట్టు ఆ లాస్ట్ ఇయర్ టూ థౌసండ్ నైన్టీన్ ఎలక్షన్స్ లో కూడా సేమ్ ఇలానే సైలెంట్ ఓటింగ్ జరిగింది మరి ఈసారి ఎలక్షన్ లో కూడా రిపీట్ కానుందా సైలెంట్ ఓటింగ్ సైలెంట్ ఓటింగ్ డెఫినెట్గా ఉంది నేను ఎవరు అనేది మనం ఇట్ ఆహ్వానించాలి అందువల్ల నా అభిప్రాయం పేరు సైలెంట్ ఓటింగ్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం భయపడి చెప్పపోయే ఒక సైలెంట్ ఓటింగ్ ఉంది ఓకే ఆయన మీద అభిమానంతో తీసుకొచ్చారు ఇంకా పరిలో కొంతవరకు వెళ్ళింది అమ్మ మనకెందుకు ఇప్పుడు మేము ఎవరికి అనుకోండి మంచి టకింగ్ చేసుకుని నేను ఏదో అలా ఉన్నాడు కదా మనం చెప్పింది ఏం చేస్తామని మా ఒక చెత్త ఇచ్చి ఒక చెత్త తీసుకుంటాడే జగన్ అని కానీ ఓటు మాత్రం ఆయనకి అయిపోతున్నారండి కొంతమంది అందువల్ల వెయిట్ అండ్ సీ రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ధన్యవాదాలు ధన్యవాదాలు